అందరికీ ప్రేస్ లార్డ్. పిల్లలందరూ ప్రార్థనలో ఏకీభవించండి. పిల్లల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. పిల్లలందరూ ప్రార్థనలో ఏకీభవించాలి. యేసు ప్రభువా, నువ్వు ఎల్లప్పుడూ నాకు జ్ఞానము రావాలని కోరుచున్నాము. యేసు ప్రభువా, నేను ఏ తప్పు చేయకుండా భక్తిగా నడిపించేందుకు బలము దయచేయము. యేసు ప్రభువా, ఈ నిమిషము వరకు అన్ని సంవత్సరములు నన్ను కాపాడినందుకు వందనములు. యేసు ప్రభువా, నాకు చదువు చెప్పించినందుకు గనుక వందనములు. యేసు ప్రభువా, నాకు కీర్తనలు నేర్పించి నేర్పించినందుకు వందనములు. యేసు ప్రభువా, నాకు ప్రార్థనలు నేర్పించినావు గనుక వందనములు. యేసు ప్రభువా, ఇప్పటి వరకు ఆరోగ్యము, చదువు, బలము ఇచ్చి బగుగా ఆహారము భుజించినట్లు కాపాడినావు గనుక వందనములు. యేసు ప్రభువా, నీవే నా దేవుడువు, రక్షకుడువు, తండ్రివి, నన్ను కాపాడుదువు, నా సమస్తము అయినావు గనుక వందనములు. యేసు ప్రభువా, నాకు కావలసినవి ఇస్తావు గనుక వందనములు. యేసు ప్రభువా, చివరి వరకు నన్ను మోక్షంలోనికి చేర్చు కొందువు గనుక వందనములు. యేసు ప్రభువా, రాత్రులు పగలు నాకు తోడే ఉందువు. యేసు ప్రభువా, చదువులో, భోజన సమయంలో, ఆడుకున్నప్పుడు మాకు తోడే ఉందువు. యేసు ప్రభువా, నాకు ఏ కష్టము రాకుండా కాపాడుము. యేసు ప్రభువా, నాకు మంచి బుద్ధి, మంచి జ్ఞానము అనుగ్రహించుము. యేసు ప్రభువా, నన్నే కాదు తల్లిదండ్రులను, అక్కలను, అన్నయ్యలను, తమ్ములను, చెల్లెళ్ళను దీవించుము. యేసు ప్రభువా, మా చుట్టాలు ఎక్కడ ఉన్నారో వారందరినీ దీవించుము. యేసు ప్రభువా, మాకు సహాయము చేయు వారందరినీ దీవించుము. యేసు ప్రభువా, మా చుట్టూ ఉన్న వారిని, మా ఇంటిలో ఉన్న వారిని దీవించుము. యేసు ప్రభువా, జంతువులను, పక్షులను కూడా దీవించుము. యేసు ప్రభువా, చిన్నపిల్లలను, అన్యులను, క్రైస్తవులను, అప్పుడప్పుడు మిమ్మల్ని నమ్ముచున్న వారిని దీవించుము. యేసు ప్రభువా, మిమ్మల్ని నమ్మిన వారిని, మీ దగ్గర మీ పాదాల చెంత వచ్చిన వారిని దీవించుము. యేసు ప్రభువా, మా దేశమంతటిని దీవించుము. యేసు ప్రభువా, మా మతమే మా దేశమంతా వ్యాపింజేయము. యేసు ప్రభువా, నేను ఏ ఈ ప్రార్థన జ్ఞానము ఉంచుకొని ప్రార్థించుకున్నట్లు దీవించుము. యేసు ప్రభువా, నిన్ను నీ మతమును అందరూ తెలుసుకునేటట్లు దీవించుము. యేసు ప్రభువా, నేను మంచి అబ్బాయిని, మంచి అమ్మాయిని అగునట్లు దీవించుము. యేసుప్రభ, ఈ ప్రార్థన తరచుగా చేసుకున్నట్లు దీవించుము. యేసయ్య, యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను. మహిమ, ఘనత, కీర్తి మీకే చెల్లునుగాక. ఆమేన్. హల్లెలూయా.